స్త్రీ లేనిదే గమనం లేదు, స్త్రీ లేనిదే జీవం లేదు, స్త్రీ లేనిదే అసలు సృష్టే లేదు. స్త్రీ జనోద్ధరణకు ఎందరో పాటుపడినా వారి సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదు. భారతదేశమైనా అమెరికా అయినా ఎక్కడైనా స్త్రీలు తమ అస్తిత్వం చాటుకోవడం కోసం ఎంతగానో పోరాడాల్సి వస్తుంది.
చిరుప్రాయం నుండి సేవా దృక్పథాన్ని అలవర్చుకున్న ఝాన్సీ రెడ్డి గారి నేతృత్వంలో వేట యథార్థ జీవిత యథార్థ గాథల మహిళా లోకాన్ని వెన్ను తట్టి స్ఫూర్తి నింపి స్త్రీలోకపు ఔన్నత్యాన్ని చాటడానికి ఏర్పడిందే women empowerment Telugu association వేట.
మహోన్నత ప్రణాళికలు రచించి వాటిని అమలు చేస్తోంది. అమెరికాలోని మహిళల సమస్యలను దగ్గర నుండి చూశారు. అంతేకాక ఎన్నో సమస్యలను ఎదుర్కొన్న అనుభవం ఆమెకుంది. అందుకే తమకంటూ ఓ వేదిక కావాలని సంకల్పించి వేటాకు రూపమిచ్చారు.
మాతా శిశు సంరక్షణ, ఉన్నత విద్య, వైద్యం తదితర అంశాలతో కూడిన మహోన్నత ఆశయంతో శ్రీకారం చుట్టుకున్నదే women empowerment Telugu association వేట. ప్రాజెక్ట్ ఆశ్రయ్ అనుసంధానంతో 50 పడకలు మరియు 6 ఇంటెన్సివ్ కేర్ బెడ్స్ తో 210 మందికి ఉచిత వైద్య సేవలందించి మందులను సమకూర్చింది వేట. Apollo medical college and research hospital కి ప్రప్రథమంగా 3 వెంటిలేటర్లను, 10 బైపాప్ మిషన్స్ ని విరాళంగా అందించింది వేట. తిరుపతి రుయా హాస్పిటల్ కి వివిధ రకాల వైద్య ఉత్పత్తులు, మందులతో తన సహకారాన్ని సమకూర్చింది వేట. మహిళా దినోత్సవం, మదర్స్ డే, బతుకమ్మ వేడుకలతో పాటు వేట సంస్థకు సహాయ సహకారాలు, ఆర్థిక, మౌలిక వసతులను అందించిన వారికి మనసా వాచా కృతజ్ఞతలు తెలియజేస్తూ మాతో చేతులు కలిపే సహృదయులకు స్వాగతం పలుకుతుంది వేట. పేదలకు మేలైన ఉచిత ఆహారం, అనాథలు ఆర్తులను ఆదుకుంటూ ఆదరిస్తూ అడుగులు వేస్తోంది వేట.
We received computers from the team of VETA. Special thanks to the president of VETA, Jhansi Reddy madam and the team.
వేటా అంటే women's empowerment Telugu association America వారు కంప్యూటర్ శిక్షణా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగినది.
పేదల సంక్షేమమే తన సంక్షేమంగా భావిస్తూ అమెరికాలో స్థిరపడిన అటు పుట్టిన ఊరికి మెట్టిన ఊరికి సేవ చేస్తూ కోట్లు సంపాదించడం కన్నా పేదోడికి కాస్తంత కూడి పెట్టడంలోనే ఆత్మ సంతృప్తి వెతుక్కునే మానవత మూర్తి అయిన ఝాన్సీ రెడ్డి.
సొంత గడ్డకు సేవ చేయడంలో ఉన్న ఆనందం మరెందులోనూ ఉండదు. అమెరికాలో స్త్రీల అభ్యున్నతికి పాటుపడే ఝాన్సీ రెడ్డి తొర్రూరులోనూ తన సేవలను విస్తరించాలని నిర్ణయించుకున్నారు. ఉమెన్ ఎంపవర్మెంట్ సెంటర్తో పాటు బడుగు బలహీన వర్గాల కోసం అనాథాశ్రమం నిర్మాణానికి సంకల్పించారు.
Empowerment Telugu Association. మా మెయిన్ ఇంటెన్షన్ వచ్చేసి ఉమెన్కి సర్వీస్ చేయడం. అంటే ఎక్కడ ఎవరికి నీడ్ ఉందని వాళ్ళు మమ్మల్ని రీచ్ అవుట్ అయితే తప్పకుండా మేము వాళ్ళకి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాం మా వేటా టీం అంతా కూడా. అలానే మేము ఇప్పటివరకు చేసిన సర్వీసెస్లో ఇండియాలో స్కూల్ పిల్లలకి వాళ్ళకి బుక్స్ ఇవ్వడం కానీ, వాళ్ళకి స్కూల్లో బెంచెస్ అవసరం ఉన్నా, ఫ్యాన్స్ అవసరం ఉన్నా, ఇలా చాలా చోట్ల మేము చాలా సర్వీసెస్ చేసాము. అలానే మహిళలకి వస్తే మేము వాళ్ళకి టూల మిషన్ ఇచ్చి ఒక ఇన్స్ట్రక్టర్ని బట్టి వాళ్ళకి నేర్పించడం కానీ, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలాగా చేయడం. అండ్ బతుకమ్మ అనేది వేటాకి ఒక ట్రెడిషన్ లాంటిది. ప్రతి సంవత్సరం మేము ఘనంగా జరుపుకుంటాం వేటా బతుకమ్మ అనేది. అలానే మేము బ్లైండ్ స్కూల్లో పిల్లలకు కూడా కంప్యూటర్స్ ఇవ్వడము, వాళ్ళకి సపరేట్ ఇన్స్ట్రక్టర్ని బట్టి వాళ్ళ కోచింగ్ ఇప్పించడము. అండ్ ఇక్కడ ఫాగ్లో కూడా స్ట్రాంగెస్ట్ ఉమెన్ థీమ్తో మేము ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఇక్కడ కూడా మేము బ్లాంకెట్ డ్రైవ్ చేయడము, షెల్టర్ హోమ్స్లో క్రిస్మస్ టైంలో పిల్లలకి టాయ్ డొనేషన్స్ చేయడము, ఇలా ఎన్నెన్నో సర్వీసెస్ చేసాము. అండ్ ఇక మీదట కూడా చేస్తాము.
Thank you so much.